కనక మహాలక్ష్మిని విహారిని శోభనం పెళ్లి కూతురు పెళ్లి కొడుకులా రెడీ చేసి అందరి మధ్యలోకి తీసుకొస్తారు. బావగారు ఇక మొదలు పెట్టండి, ఇదిగోండి బంతి అని రాజీ పూల బంతిని విహారి చేతికిస్తుంది. ఇక పూల బంతిని విహారి కనక మహాలక్ష్మికి విసిరేస్తుంటే కనక మహాలక్ష్మి విహారికి విసిరేస్తూ ఉంటుంది. అప్పుడే రాజీ ఒక బిందె తీసుకొచ్చి విహారికి కనక మహాలక్ష్మికి మధ్యలో పెడుతుంది. బావగారు మీరిద్దరూ ఈ ఉంగరాన్ని పోటీపడి దక్కించుకోవాలి అని రాజీ విహారికి కనక మహాలక్ష్మికి మధ్యలో ఉన్న బిందెలో ఉంగరం వేస్తుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంగరం కోసం వెతుకుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మికి ఉంగరం దొరుకుతుంది. కనకం అల్లుడు గారిని బాగానే ఓడించావే అని గౌరీ అంటుంది. సరే ఈ ఆటలన్నీ ఇంకా అయిపోయాయా అని విహారీ అడుగుతుంటే అప్పుడే ఏమైపోయి బావగారు, అసలు ఆట ఇప్పుడే ఆడాలి. మా అమ్మాయిలందరం మీకు చేతులందిస్తాము, మీ కళ్ళకు గంతలు కడతాము, మాలో ఎవరో కనకం మీరు గుర్తుపట్టాలి అని రాజీ చెప్తూ ఉంటుంది. రాజీ చెప్పిన విధంగానే విహారీ కళ్ళకు గంతలు కడుతుంది. ఇక కనకాన్ని పక్కకు నెట్టేసి అందరూ కూడా విహారీ చేతికి చేతులందిస్తూ ఉంటారు. విహారీ కనక మహాలక్ష్మిని కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.